లెమన్ డైట్ పాటిస్తే ఆరోగ్యానికి ఎంతో మంచిది. వారం రోజుల పాటు లెమన్ డైట్ చేయటం వలన ఎంతో ప్రయోజనం ఉంటుంది. నిమ్మరసాన్ని ఓ పద్ధతి ప్రకారం తీసుకోవాలి. శరీరంలోని మలినాలన్నీ బయటకు పోయి శుభ్రపడుతుంది. చర్మం సరికొత్త కాంతిని సంతరించుకుంటుంది. అరగ్లాసు నీటిలో అరచెక్క నిమ్మరసం, కొద్దిగా మిరియాల పొడి, 4 స్పూన్ల తేనె వేసి 4 గ్లాసుల చల్లని నీటిలో కలిపి గంటకొకసారి గ్లాసు చొప్పున తాగితే ఎంతో మంచిది. నిమ్మరసం శరీరంలోని మాలిన్యాలు తొలగిస్తే తేనె రోజువారీ పనులకు అవసరమైన శక్తిని ఇస్తుంది. అయితే లెమన్ డైట్ను పాటించాలనుకునేవారు ముందుగా వైద్యుల సలహా తీసుకోవటం ఎంతైనా మంచిది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TVని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.